బిగ్ బాస్ హౌస్లో ఈ వారం కెప్టెన్ ఎవరు అన్న విషయాన్నిపై సంచలనంగా మారింది. బిగ్ బాస్ హౌస్లో ఇప్పటివరకు కెప్టెన్ టాస్క్లో చాలా టాస్క్లు అయితే పెట్టేసుకుంటూ వచ్చాడు బిగ్ బాస్. అయితే ఆ టాస్క్లు అన్నీ ముగిసేసరికి ఎవరికి ఎక్కువ స్టార్స్ అయితే వస్తాయో వాళ్ళు కెప్టెన్గా నిలవాలంటూ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే పల్లవి ప్రసాంత్ అలా శివాజీ టీం అయితే ఎక్కువ స్టార్స్తో ఉన్నాయి. అయితే వీళ్ళిద్దరిలో మీ ఇద్దరిలో ఎవరు కెప్టెన్ అవుతారో మీరే నిర్ణయించుకోండి అంటూ బిగ్ బాస్ చెప్పడం అయితే జరిగింది. దీనిపై ఇంకా ఏమీ ఆలోచించుకుంటూ శివాజీ వెంటనే పల్లవి ప్రసాంత్ నువ్వే కెప్టెన్ అవ్వరు అని చెప్పడంతో పల్లవి ప్రసాంత్ లేదన్నా నువ్వు అవ్వు అనేసి అంటారు. నువ్వు అవుతే ఈ సేవ్ అవుతావు అని చెప్పడంతో శివాజీ నేను ఎలాగైనా సేవ్ అవుతాను లేరా నువ్వు కెప్టెన్ అవ్వు అని చెప్పడం అయితే జరిగింది. దానికి పల్లవి ప్రసాంత్ లేదన్నా నీకు పవరాస్త్రం పోయింది, బిగ్ బాస్ తీసుకున్నాడు, నాకైతే పర్లేదు, నేను ఎంతో కొంత సేవ్ అవ్వగలను, నువ్వైతే ఈ కెప్టెన్ తీసుకుంటే ఈ కొంత ఎంతో కొంతకు నువ్వు సేవ్ అవుతావు, నువ్వే తీసుకో అన్న అంటూ తను కెప్టెన్ వచ్చి పదవిని కూడా శివాజీ కోసం త్యాగం చేసుకుంటూ వచ్చాడు రైతు బిడ్డ పల్లవి ప్రసాంత్.